వరంగల్ ఒక గొప్ప కళాకారిణి సనశ్రీ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్, తర్వాత తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్స్, తర్వాత International Wonder Book of Record, అంతర్జాతీయ స్థాయిలో యూకేకి సంబంధించి, మరొకటి హైదరాబాద్కు సంబంధించింది, మరొకటి ఇండియాకు చిన్న వయసులో కైవసం చేసుకుని ముందు పేరెంట్స్ నుంచి.
తన చిన్ననాటి నుంచే తనకి పాటలు అంటే చాలా ఇష్టం.
భారతదేశంలో ఉన్న అన్ని భాషల్లో కూడా పాడడం అనేది ఎట్లా సాధ్యమైంది?
అంతా కూడా అంత దైవ సమయం అని చెప్పుకోవచ్చు సార్.
అసలు ఈ సంకల్పం మీకు మీ లోపల మీకు వచ్చిందా, తనకు వచ్చిందా ఇలాంటి ఆలోచన?
ఇంట్లో చేసే కొన్ని వాటిని చూసి నాకు తనను ప్రపంచానికి ఒక శక్తిలాగా చూపించాలనే ఒక నా తపన. తనే కాకుండా నాతో పాటు నేను ఏదైతే నేను కాకతీయ మ్యూజికల్ క్లబ్ ఫౌండర్గా నేను దాన్ని ఒక క్లబ్ని క్రియేటివ్ చేసినో, దాన్ని ఏ విధంగా స్థాపించినో, ఎంతోమంది కూడా ఇంకా ఇలా చాలామంది అక్కడే అంతరించిపోతున్నారు అని చెప్పేసి వీళ్ళందరినీ వెలికి తీయాలి. రాణి రుద్రమాదేవి ఇలాకాలో జరిగిన విధంగా అన్ని కళను తీర్చిదిద్దాలనే ఒక నా తపన సార్. ఇంకా నంబర్ ఆఫ్ రికార్డ్స్ ఉన్నాయి. Limca Book of War and World Guinness Book record కానీ, జీనియస్ బుక్ రికార్డ్ కానీ, ఎనీ have వీటన్నిటి కూడా మన అన్నిటికీ అన్ని రకాల అప్రూవల్ ఇచ్చుకుంటూ వీలైతే వాళ్ళ విధంగా మాస్ మీటింగ్ చేయడానికి కానీ, ఇంకా ఫర్దర్ ఇంకా ఎలాంటి రికార్డ్స్ కింద చేయడానికి కూడా మనం రెడీ ఉన్నాం సార్. అట్లా.
ఇవాళ మీ పేరు ప్రఖ్యాతుల్ని మన బార్డర్స్, భారతదేశం బార్డర్స్ దాటి ప్రపంచానికి పరిచయం చేసింది.
సార్, తనది ఏంటంటే గిన్నిస్ బుక్ కావాలన్నది ఇంకా కోరిక సార్. దీనికోసం తను చాలా రాత్రులు నైట్ అవుట్ చేసింది. తను చాలా కష్టపడింది. ఆ కష్టానికి తగ్గ ఫలితం గిన్నిస్ బుక్ వచ్చిన రోజు తనకు ఓకే అయిపోయింది. మీ అందరి ఉండాలని కోరుకుంటున్నాను సార్.
Thank you అమ్మా. ఇప్పుడు సనశ్రీకి వివిధ రంగాల్లో ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు, సహకరించిన వాళ్ళు, నానా కేటగిరీస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఇక్కడ సభకు అటెండ్ అయిన వాళ్ళు కూడా.
వాళ్ళ అమ్మ నాన్నల కృషి చాలా ఉంది. అంతకంటే ఎక్కువ సనశ్రీకి ఉంది ఇంట్రెస్ట్. ఈ కాకతీయ మ్యూజికల్ దాంట్లో నేను కూడా వైస్ ప్రెసిడెంట్. చాలా చక్కటి ప్రోగ్రామ్ చేస్తున్నాం. దాంతో సనశ్రీ చాలా కష్టపడి 108 పాటలు లిరిక్ లేకుండా పాడడం అంటే ఎంత గొప్ప విషయం. అందులో మళ్ళీ లేడీ వాయిస్, జెంట్ వాయిస్ తీసుకొని లిరిక్ను గుర్తుపెట్టుకొని కరోకే మీద పాడడం అనేది చాలా గొప్ప విషయం. అంతటి సాహసం చేసింది. ఈరోజు మూడు చాలా గొప్ప విషయం. ఆమె కోరిక ఒకటే ఒకటిగా గిన్నిస్ రికార్డు తీసుకోవాలనేది.
ఓరుగల్లు మట్టిలో నుంచి వచ్చిన మాణిక్యం. ఈరోజు సనను చూసి ప్రతి ఒక్కరూ నేను తనలాగా నేను కూడా కావాలి అనుకునే స్టేజ్కి ఎదిగింది ఈరోజు సన.
హైదరాబాద్ కంటే ఇంకా ఆంధ్ర రాష్ట్రాల కంటే కూడా తెలంగాణ లోపల ఆణిముత్యాలు ఉన్నాయి. అలాంటి ఆణిముత్యాల్లో ఒక ఆణిముత్యం ఇవాళ అందరి దృష్టికి వచ్చింది, అది సన. తల్లిదండ్రులకు ఒక కోరిక ఉంటుంది, ఒక ఉన్నతమైన లక్ష్యం ఉంటుంది. నా బిడ్డ ఈ లక్ష్యం చేరాలనే కోరిక ఉంటుంది. కానీ అది చేరుకోవాలంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. నిజంగా రంగు రఘుపతి ఈ సంస్థ ఫౌండర్గా ఉండి ఆయన కోరిక చెప్పింది నిజమే కావచ్చు, కానీ దానికోసం ఎంత శ్రమించింది, ఎంత కష్టపడ్డది అనేది సనకు సంబంధించిన విషయం. 108 పాటలు చూడకుండా వివిధ భాషలు కూడా అనర్గళంగా పాడడం అనేది, కంటిన్యూగా పాడడం అనేది చాలా కష్టమైన పని.
సన మనస్ఫూర్తిగా ఆ కమిట్మెంట్ అయింది, ఆ లక్ష్యం చేరుకోవడానికి కమిట్మెంట్ అయ్యి ఖచ్చితంగా ఆమె గిన్నిస్ రికార్డు కూడా సాధిస్తుంది.
Do you think is Sanasri is going to be notable person from Telangana artist?
Yes, definitely, 100%. 100% she will get the record of Guinness record. At the beginning, I too felt worry because whether she gains or not. But after while listening to her songs, I felt very well, very well, very happy and got very power. Myself got very power too. Very, she will definitely win this program.
Thank you. చివరికి సనాకు సంబంధించిన గురువు చిన్నప్పటి నుంచి మోటివేట్ చేస్తూ సనాని ఈ విధంగా ఇంత పైకి తీసుకురావడంలో ప్రధాన పాత్ర అని చెప్పి సనా కూడా చెప్తుంది. ఒక గురువుగా అంటే అర్జునుడికి ద్రోణుడా, మీరు భీష్ముడికి పరశురామ, ఎట్లా సనాకి
సార్ గురువు సార్ నేను ఎవరైనా గురువు అంటే ఎవరైనా కావచ్చు, ఎవరి ఆత్మలో ఉంటే. ఏకలవ్యుని కూడా ద్రోణుడు గురువే. సనశ్రీ చూస్తే థర్డ్ క్లాస్ వచ్చినప్పుడు చాలా అంటే ఇబ్బంది పడి చదవడానికి, ఎందుకంటే స్పెట్స్ కొంచెం యూజ్ చేసేది. అట్లాంటి పాప అప్పుడు క్లాస్లో ఫస్ట్ టైం ఉండేది మళ్ళీ. అట్లా తర్వాత మెల్లమెల్లగా ఇటు మ్యూజిక్ వైపు ఫిఫ్త్ క్లాస్ నుంచి మ్యూజిక్ వైపు వచ్చింది. మ్యూజిక్ ఎట్లా పట్టేందో నాకే అర్థం అవట్లేదు. అమ్మాయి చూస్తే 108 సాంగ్స్ నేను చాలా సాంగ్స్ చూశాను. మేల్ వాయిస్, ఫీమేల్ వాయిస్,
నంబర్ కూడా సెంటిమెంట్ ఈ గురువు నుంచి వచ్చింది ఈ నంబర్ కూడా.
అది వాళ్ళ నాన్నగారి నుంచి వచ్చింది, అది వాళ్ళ నాన్నగారిది.
జో ఓకే.
అది నేను కూడా మ్యూజికల్ క్లబ్లో పిలువగానే మెంబర్షిప్ తీసుకున్నాను. నేను కూడా వైస్ ప్రెసిడెంట్గా ఉన్న దాంట్లో.
కన్న కడుపు కంటే శిష్యుడు ఎప్పుడైతే విజయం సాధిస్తారో ఒక గురువు బాగా సంతోషపడుతుంటారు. సనా విషయంలో మీరు ఎట్లా చెప్పుకోగలుగుతారు?
తప్పకుండా అండి, తప్పకుండా అండి. ఎందుకంటే ఒక శిష్యుడు గొప్పతనాన్ని గుర్తించినప్పుడు ఆ గురువుకు తను గొప్పవాడు అవుతాడు. తను సొంతంగా ఎంత సాధించినా కానీ అంత తృప్తి ఉండదు, కానీ తన శిష్యుడు తను మించిపోయినప్పుడే గొప్పతనం ఉంటుందన్నమాట. అలా నేను ఫీల్ అవుతున్నాను. సన ఇంకా భవిష్యత్తులో ఇంకా గొప్ప సింగర్ కావాలని, ప్రపంచంలో గుర్తించే స్థాయికి రావాలని ఆమెకున్న పట్టుబడి, ఆమెకున్న పట్టుదల అట్లా ఉంది కాబట్టి గిన్నెస్ బుక్ రికార్డు సాధించాలి తప్పకుండా. ఇంకా ఎంతోమంది యూత్కు ఆమె ఆదర్శంగా ఉండాలి. దానికి వాళ్ళ అమ్మనాన్నలకు భగవంతుడు ఇంకా అష్టైశ్వర్యాలు సమకూర్చి అమ్మాయికి వెన్నుదట్టి ముందుకు పంపించే అవకాశం కల్పించాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను.
ఇప్పుడు సనశ్రీతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది GS 85 ఈ 108ని అవలీలగా పాడడంలో అసలు దీని వెనుక సీక్రెట్ ఏంటి?
పాటే నా ప్రాణం. ఆ గొంతు, ఆ ట్యూన్, ఆ సాంగ్ నాకు నచ్చిందంటే అది ఒక్కరోజే కానీ రెండు రోజులే కానీ అది మైండ్లో ఫిక్స్ అయితే అది నాకు ఇక్కడ ఉండిపోతుంది. మాన్యువల్ పవర్, డివైన్ పవర్ రెండు ఉన్నాయి. ఏమన్నా జరగరాని జరిగి ఉంటే నాకు ఏమయ్యేదో తెలియదు, కానీ ఇదైతే రికార్డ్ పైన నేను నా సర్వం నా ఆశలన్నీ దీనిపైన పెట్టుకున్నా. ఒక్క నా మనసులో మాట దేవుడు నిజంగానే కరుణించిండు.
అందుకే ఆయన ఎవరన్నా రోల్ మోడల్ ఉన్నారా?
కానీ మెయిన్ అయితే బాలు గారిని తీసుకున్నా.
భవిష్యత్తులో మీరు ఫైనల్గా ఎలాంటి అచీవ్మెంట్స్ని రీచ్ కావాలనుకుంటారు?
నేను ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పుడు అనుకునేది నాకు ఎట్లాంటి ఏమంటారు, ఆస్థానాలు అవసరం వద్దు. ఈ వరంగల్ నుంచి వచ్చిన పలానా అమ్మాయి సనశ్రీకి ముందు సింగర్ అనే పేరు నాకు చాలా ఇష్టం. నిజాంటిదే ప్రతి ఒక్కరి దగ్గర నా పాటని నన్ను అందరు కోరుకోవాలని అనుకుంటున్నాను.
All the best Sanasri, young dynamic artist, and behalf of GS 85 and behalf of Telangana, mainly from Warangal. నేను Sunil Chandra, GS 80. Thank you all.